నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య బ్రహ్మ, వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఏప్రిల్ నెల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువుగారు.
ఆయుష్మాన్ భవ.
గురువుగారు, వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ నెలలో ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, దాంతో పాటుగా వీరంతా కూడా ఎటువంటి పరిహారాలు పాటించాలంటారు?
మేష వృశ్చికాయోరు భౌమః. మేషరాశికి వృశ్చిక రాశికి భౌమ అంటే కుజుడు, అంగారక గ్రహం. ఈ కుజుడు వృశ్చిక రాశి యందు ఉన్నప్పుడు కుజుని మీద చంద్ర గురుగ్రహ దృష్టి ఉంది. ఎప్పుడైతే చంద్ర గురుగ్రహ దృష్టి ఉండి ఈయన ఉన్న స్థానమునకు అష్టమ స్థానమైన మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. దీని వలన యోగదాయకమైన స్థితిగతులు వస్తాయి. అంటే మొన్నటి వరకు అర్ధాష్టమ శనితో బాధపడ్డారు వృశ్చిక రాశి వారు, అనేక రకములైన ఇబ్బందులు పడ్డారు. అయితే అర్ధాష్టమ శని ప్రభావం తొలగింది. గతం 29వ తారీఖులోని మార్చి 29 నుంచి శని గ్రహ సంచారం మార్పు జరిగినందువల్ల అర్ధాష్టమ శని ప్రభావం నుంచి తొలగారు. తొలగి నూతన ఉత్సాహముతోటి ఆనందకరమైన జీవితాన్ని ఆస్వాదిస్తూ ఉన్న పరిస్థితి కలిగింది. అంటే గురుచంద్రు గ్రహములు ఎప్పుడైతే కుజుని మీద దృష్టి సారింపచేశాయో ఇంతకాలము కూడా 2.5 సంవత్సరముల కాలములో కష్టాన్ని, నష్టాన్ని, బాధలని చవి చూసిన ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఇప్పుడు నూతన ఉత్సాహంతో వరవడులు తొక్కుతూ ఉన్న పరిస్థితి ఏర్పడింది. అంటే కుజుని మీద ఎప్పుడైతే కుజస్థానమైన వృశ్చిక రాశి మీద ఎప్పుడైతే గురుచంద్ర దృష్టి కలిగిందో భూమికి సంబంధించిన విధానములో అభివృద్ధి చెందుతారు. అంటే ఇళ్లను కొనాలి, లేదా స్థలాన్ని కొనాలి, లేకపోతే ఒక పొలాన్ని కొనాలి, సేద్యాన్ని చేసే పరిస్థితులు కలిగించాలి. అటువంటి స్థితిగతులు ఈ వృశ్చిక రాశి వారికి వచ్చాయి. ఈ యొక్క ఏప్రిల్ నెలలో వీరు ఆలోచించే ఆలోచనలన్నీ కూడా విజయవంతంగా మారతాయి. విజయవంతమైన పరిస్థితి, రాజయోగ కారకత్వం ఇక్కడ విజయవంతమైన పరిస్థితులు వస్తాయి. అనుకున్న పనిని సమగ్రంగా చేయగలుగుతారు. అంటే చాలామంది ఎలా ఉంటుందంటే ఇప్పుడు పనిగా చెయ్యాలి అనుకుంటారు, తర్వాత తర్వాత చేద్దాంలే అని అనుకుని వాయిదా వేసుకుంటారు. ఇక్కడ వీరికి వాయిదా పడదు. ఈ యొక్క ఏప్రిల్ నెలలో అనుకున్న పనిని విజయవంతంగా సాగించుకుంటే వెళ్తారు. అలాగే మంచి లాభాన్ని సంతరింపజేసుకుంటారు. దూర ప్రయాణాలకు వెళ్తారు. దూర ప్రయాణాలలో అక్కడ కూడా అత్యధికమైన శుభదాయకమైన ఫలితాలను పొందడం అనేది ఈ వృశ్చిక రాశి వారికి ఉంది. ఇటువంటి విధానంలోని అనన్యమైనటువంటి సంతోషాన్ని, సుఖాన్ని కూడా పొందుతూ ఉండే పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. తదుపరి మీ యొక్క క్వశ్చన్.
గురువుగారు, అయితే ప్రస్తుతానికి వీరు ఈ వృశ్చిక రాశి వారికి విద్య కావచ్చు, ఉద్యోగ కావచ్చు, వివాహ విషయంలోనూ అన్నిటినీ మించి సంతాన విషయానికి వస్తే వృశ్చిక రాశి వారు గతంలో కూడా ఈ సంతాన విషయంలో కొద్దిగా లోటుపాట్లు అయితే చూశారు కదా, మరి ఈ ఏడాదైనా వీరికి ఎటువంటి ఫలితాలు ఇస్తుందంటారు?
మంచి క్వశ్చన్. విద్యా ఆధిక్యతలకు పెట్టిన పేరే బుధుడు, కుజుడు కూడా. ఆ ఉద్యోగ రంగములలోకి కలిగించాలి అంటే బుధుని ద్వారా ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక మిలిటరీ రంగం, ఒక డాక్టర్, ఒక లాయర్, ఇటువంటి అన్నిటికీ కూడా కుజుని యొక్క విధానమే వస్తుంది. వృశ్చిక రాశికి ఆధిపత్యాన్ని వహించింది కుజుడే కాబట్టి ఈ యొక్క రంగములో ఉన్నవారు అత్యధికమైన శుభదాయకమైన ఫలితములు పొందుతారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి ఈ యొక్క ఏప్రిల్ అంటే మొన్న 18వ తారీఖు, మార్చి 18 తారీఖు నాడు శుక్రమూఢం వచ్చింది. 28వ తారీఖు పూర్తయింది. అంటే మార్చి 18 నుంచి 28 వరకు ముహూర్తాలు లేవు, వివాహాలు చేయడానికి అవకాశాలు లేవు. ఏప్రిల్ నెలలో వివాహ ముహూర్తాలు ఉన్నాయి. కానీ శ్రీరామనవమి అనేది ఒకటి ఉంది. శ్రీరామనవమి రాముడి వివాహం కాకుండా ఎవరికి వివాహం చేసుకోకూడదు. ముహూర్తాలు పెట్టేస్తున్నారు, చేసేసుకుంటున్నామంటే కుదరదు. రామనవమి అవ్వాలి. శ్రీరాముడికి నవమి వెళ్ళిన తర్వాత వివాహ ముహూర్తాలు వస్తాయి మానవులు ఎవరికైనా. అటువంటి విధానాల్లో అంటే రామనవమి వెళ్ళిన తర్వాత మంచి ముహూర్తాలు కొన్ని పెట్టు ముహూర్తాలు కాకుండా శుభకరమైన ముహూర్తాలను నిర్ణయం చేసుకుని వివాహాలు చేస్తే చక్కని వివాహ దాంపత్యాలు సమకూరుతాయి. ఇక సంతాన విధానంగా ఉండాలి అంటే మొన్నటి వరకు కూడా జరిగిన విధానంలో అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అనేక రకములైన ఇబ్బందులు కలిగినందువలన ఈ వీరికి సంతాన యోగ్యతాభావాన్ని కొంచెం వెనకంజ వేశారు. కానీ అలా కాదు. జాతక పరంగా వ్యక్తి తన జన్మ జాతకాన్ని తీసుకుని జాతక పరంగా ఏ విధమైన దోషములు ఉన్నాయో అంటే కుజదోషము, కుజదోష విధానంలో కూడా సంతాన యోగ్యతని వెనకంజ వస్తుంది. అటువంటిది జన్మజాతకాన్ని తీసుకుని, ఇది గోచార ఫలితంలో కాదు, జన్మజాతకాన్ని తీసుకుని ఆ జన్మజాతక ఫలితాన్ని అనుసరించి మనకు దానికి తగిన రెమెడీస్ని మనం పాటించగలిగితే సంతాన యోగ్యతాభావం వస్తుంది. సో సంతాన యోగ్యతాభావానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తారు. సుబ్రహ్మణ్యుడు అంటే కుజుడే, కుజ విధానంలోనే కలుగుతుంది. కాబట్టి అటువంటి దోషాలు ఏదైతే ఉన్నాయో ఆ దోష పరిహారాన్ని మనం చేసుకుంటే సక్రమంగా జరుగుతుంది. చాలామంది Mopidevi అని ఒక ఆలయం ఉంది విజయవాడకు దగ్గరలో, మోపిదేవి ఆలయము. ఆ మోపిదేవి ఆలయంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి, ఆ సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి అక్కడ తగు రీతిని రెమెడీస్ని మనం పాటించి పూజా కార్యక్రమాలు చేస్తే సంతాన యోగ్యత కలుగుతుంది. ఒక సంతానమే కాదు, ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి నానుడి పురాణ కాలంలో నుంచి కూడా ఉంది. అలాగే కర్ణాటకలోని కుక్కీ దేవాలయం ఉంది. ఆ కుక్కీ దేవాలయం మహారణ్యంలో ఉంది. కానీ కుక్కీలోకి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేస్తే కోరిన కోరికలే కాకుండా వివాహాలు అవని వారికి వివాహము, సంతాన యోగ్యత లేని వారికి సంతాన సాఫల్యత, ఇటువంటివన్నీ కూడా సంప్రాప్తమవుతాయి. కాబట్టి జన్మజాతక విధానాన్ని అనుసరించి ఆ జన్మజాతక విధానాన్ని బట్టి ఏ ఆలయానికి వెళ్ళాలి, మోపిదేవికి వెళ్ళాలా, కుక్కీ వెళ్ళాలా, లేకపోతే పళనీకి వెళ్ళాలా? ఇప్పుడు అందరికీ ఒకటే ఉండదు, ప్రతిదానికి ఒకటే రోగం, ప్రతి రోగానికి ఒకటే మందు ఉండదు. రకరకాల రోగాలు ఉన్నాయి, రకరకాల మందులు ఉన్నాయి. అలాగే జన్మ జాతక విధానాన్ని బట్టి మనం ఏ ఆలయానికి వెళ్ళాలి, ఎక్కడ చెయ్యాలి అన్నదాన్ని నిర్ధారణ చేసుకుని ఆ నిర్ధారణ ప్రకారంగా ఆ యొక్క గ్రామానికి, ఆ యొక్క ఊరికి వెళ్ళి అక్కడ ఉన్న ఆలయంలో ఏ రకమైనటువంటి పూజాకాలం నిర్వర్తించాలి. కుక్కి వెళ్ళాం, ఆశ్లేష బలి పూజ ఉంటుంది, ఆశ్లేష బలి పూజ చేసుకోవాలి. సర్ప పూజా విధానం ఉంటుంది, అది చేసుకోవాలి. ప్రార్థనా విధానం అని చెప్పేసి ఒకటి ఉంటుంది, ఇవన్నీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అక్కడ స్వామివార్లు ఏం చేస్తారంటే ఒక విభూది లాంటిది ఒక ఇస్తారు, దాన్ని తీసుకొచ్చి ఇన్ని రోజులు ధరించాలి, ఇన్ని రోజులు నోట్లో వేసుకోవాలి అని అంటారు. అది అన్నీ చేస్తే అన్నీ చేస్తున్నారు, చేసిన వాళ్ళు కూడా సత్ఫలితాన్ని పొందుతూ వచ్చారు. కాబట్టి ఇటువంటివన్నీ చేసుకుంటే ఇటువంటి దోషపూరితమైన ఫలితములు తొలగి ఉన్నతమైన స్థానానికి చేరుతారు. సో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అన్ని విధములుగా ఈరోజు ఈ నెలలోని అన్ని విధములుగానే శుభదాయకమైన ఫలితములు పొందుతున్నారు, అత్యధికమైన లాభాల్ని కూడా పొందుతున్నారు. భార్యాభర్తల మధ్యన కలహములు కలిగి ఉన్నవారై ఉండి ఉంటే గతములో కొన్ని కొన్ని ఇబ్బందికరమైన స్థితులు పొందారు ఈ వృశ్చిక రాశి వారు. భార్యాభర్తల మధ్యన అవగాహన రహస్యాలు కొంచెం దూరం అయ్యాయి. అటువంటివి కూడా తొలగి సుఖ సంతోషాలతో మెలగదురు అని చెప్పవచ్చు. అయితే ఎంతటి శ్రీరామచంద్రుడంతటి వాడికే అరణ్యవాసం చేయవలసి వచ్చి ఉంది, లోక కళ్యాణార్థం చేశాడు. మానవ మాత్రులైన వాళ్ళు మనకెంత, మనకి కూడా చాలా కష్టాలు నష్టాలు ఎప్పుడూ కలుగుతూనే ఉంటాయి. మనం చిన్న కష్టం వచ్చింది అమ్మో నా ఎంత కష్టపడిన వాడికి ఎవడో లేడు అని చెప్పుకుంటూనే ఉంటాడు. కాబట్టి ప్రతి రాశి వారిలోని కూడా కొన్ని కొన్ని బాధలు అనేవి సంప్రాప్తం అవుతాయి. కాబట్టి ఆ యొక్క ఈ వృశ్చిక రాశి వారికి ఈ బాధల నుండి దోషముల నుండి తొలగి ఒక ఉన్నతమైన స్థానానికి చేరాలంటే ఏ దేవుణ్ణి ఆరాధించాలి అన్నది మనం తీసుకోవాలి. ఇక్కడ ఈ వృశ్చిక రాశి వారికి మొన్నటి వరకు అర్ధాష్టమ శని ప్రభావంతో బాధపడి ఉండి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తున్నాయి. కానీ సుఖమునకు అత్యధిక ప్రాముఖ్యతను కలిగించే మాత ఎవరు అంటే అమ్మవారిని ఆరాధించాలి. అమ్మవారిని ఆరాధించాలంటే లలితామాతను ఆరాధించాలి. శ్రీ లలిత హింకారాసన గర్భితానలసికం స్వం క్లీం కళాభివిత్రం సవర్ణాం వరదారిణం వరసుధాదౌతో త్రినేత్ర వందే పుస్తక భాషాం అంకుశా సదృశతాం ఉజ్వలాంతం గౌరీ త్రిపురాత్ప్రకలాం శ్రీచక్ర సంచారిణి అనే శ్లోకాన్ని జపిస్తూ అమ్మవారికి చెరకు ముక్కలతోటి, చెరకుని తొక్క తీసి చెరక ముక్కలని కట్ చేసి ముక్క ముక్కలుగా చేసి ఆ చెరక ముక్కల్ని నివేదనగా చెయ్యాలి. తామరాకును వేసి. చాలామంది ఏం చేస్తారంటే ఒక స్టీల్ పళ్ళెమో, ఒక వెండి పళ్ళెమో, లేకపోతే ఏదో పళ్ళెమో, ఒక ఎస్తరాకో అరిటాకో పెడతారు. కానీ కాదు, తామరాకు దొరుకుతుంది. ఆ తామరాకుని తీసుకొచ్చి ఆ తామరాకు మీద పెట్టి ఈ చెరకుని అందులో పెట్టి కొద్దిగా వడపప్పుని, వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్టింది వడపప్పు అంటారు, ఆ వడపప్పుని పెట్టి ఆ పక్కన చిన్న బెల్లం ముక్క కూడా పెట్టి నివేదన చేసి అమ్మవారికి ఖడ్గమాలాస్తుతి అనేది చేసి అమ్మవారి దగ్గర దీపం పెట్టి దీపారాధన చేసి ఈ చెరక ముక్క, ఈ వడపప్పు ఈ పెట్టి ఇంకా వీలైతే చక్కెర పొంగల్ కూడా వండి నివేదన చేశారు. కానీ ముఖ్యముగా చెరక ముక్కల్ని పెట్టాలి. ఈ చెరకు పెట్టినందువల్ల అనేక అనేకటువంటి దోషములు ఏదైతే ఉన్నాయో ఆ దోషములన్నీ నివారణ జరిగి సుఖ సంతోషకరమైన జీవితాన్ని ఈ వృశ్చిక రాశి వారు పొందగలుగుతారు. ఇది స్కాంద పురాణంలోని పద్మపురాణంలోని కూడా చెప్పబడినటువంటి రెమెడీ. ఇది తప్పనిసరిగా ప్రతి వారు చేయాలి. సరే అండి గురుగారు, ఇలా చేయాలి, పూజ చేయాలన్నారు, మరి ఏ వారం చేయాలి అది తెలుసుకోవాలి కదా.
అవును,
ఏ వారం చేయాలన్నది ముందు మనం తెలుసుకోవాలి. శుక్రవారం నాడు చేయాలి, శుక్రవారం నాడు చేయాలి, మంగళవారం నాడు చేయాలి. శుక్రవారం మంగళవారం ఈ రెండు రోజులు చేస్తే ఈ యొక్క రెండు రోజులు నియమాన్ని పాటించుకోవాలి. అంటే ఏంటంటే నియమాన్ని పాటించంటే ఎవరిని దూషించరాదు, ఎవరి మీద కోపపడరాదు, వీలైతే సహకారం చెయ్యండి, ప్రతి వాళ్ళకి ఉపకారం చేసే విధంగా సహకరించండి. అటువంటి సహకారాన్ని చూపిస్తూ ఉంటూ మౌనంగా నవ్వుతూ, నగుమోము చూడగలేదా అన్నట్టుగా ఎప్పుడు నవ్వుతూ కనపడుతూ ఉంటే ఆ రోజునాడు సంతోషకరమైన జీవితాన్ని పొందగలుగుతారు. మన నవ్వే ఎదుట వాళ్ళకి వల్ల కూడా మనకి నవ్వుని తెప్పించబడుతుంది. కాబట్టి అంటే ఎప్పుడు చాలామంది ముచ్చిమొహంలాగా అలా మొహం అదో రకంగా పెట్టుకుని మాట్లాడుతుంటారు, అది కాదు. సుఖ సంతోషాలు కలగాలి అంటే మందగమనం, అటువంటి విధంగా ఉండి ఈ నియమాన్ని పాటించుతూ శుక్ర మంగళవారాల్లో ఈ యొక్క లలితాదేవి ఆరాధన చేస్తే చక్కటి సుఖ సంతోషాలు కలిగిన జీవితాన్ని పొందగలుగుతారు.
చాలా చక్కగా వివరించారు. అయితే వృశ్చిక రాశి వారు ఎటువంటి పరిహారాలు చేయాలి అనేది విషయంలో మాత్రం చాలా చక్కగా వివరించారు, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో. ధన్యవాదాలు గురువుగారు.
ఆయుష్మాన్ భవ.